హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా husband special crispy banana fry చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు చూడండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ స్పెషల్ banana fry చేస్తున్నాను. క్రిస్పీగా వచ్చింది. ఈ ప్రకంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా కట్ చేసుకున్న తర్వాత టర్మరిక్ పౌడర్ వాటర్లో వేసి ఒక అరగంట నానబెట్టండి. ఇలా నానబెట్టిన తర్వాత అరగంట వాటర్లో నానబెట్టాను, దాని తర్వాత ఇలా స్టెయిన్ చేసుకోండి వాటరు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాను, ఎందుకంటే అది బాయిల్ చేయాలి, స్టీమ్ స్టీమ్ చేయాలండి, బాయిల్ కాదు. బనానాని ఇప్పుడు స్టీమ్ చేయాలి. ఒక టెన్ మినిట్స్ స్టీమ్ చేస్తే సరిపోయింది. ఇలా స్టీమర్లో వేసుకొని మూత పెట్టేయండి. పెట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ లాగా వదిలేయండి. ఇలాగ టెన్ మినిట్స్ వదిలేయండి. Five minutes to ten minutes అయిపోయింది. టెన్ మినిట్స్ చాలండి, దాని ఎక్కువ వద్దు. స్టీమ్ అయిపోయింది చూడండి, ఇలాగా సాఫ్ట్గా అయిపోవాలి. అయిన తర్వాత కంప్లీట్లీ చల్లారిపోవాలి. ఇది సైడ్లో పెట్టుకుంటాం. ఒక కడాయి తీసుకోవాలండి. కడాయిలో నూనె వేసుకోవాలి. ఒక eight tablespoon to nine tablespoon పడిద్దండి, నేను అందాజుగా వేసాను. నూ నూనె హీట్ అయిన తర్వాత ఈ తాలింపులు వేసుకోవాలండి. చూడండి, ఫస్ట్ ఆవాలు, జీలకర్ర వేసుకోండి. దాని తర్వాత వెల్లుల్లి రెబ్బలు మూడు, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా ఫ్రై చేసుకోండి తాలింపు.
ఇంతకీ ఈ టూ పౌడర్స్ ఏంటో చెప్పలేదు.
దీంట్లోనే కొంచెం ఇంగువ పొలాలు తాలింపులోను అయిపోయిన తర్వాత ఫ్రై పూర్తిగా కూల్ అయిపోయిందిగా ఇది బనానా. ఇది వేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, మరీ హై కాకుండా. ఇలా మీడియం ఫ్లేమ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలా కలుపు స్లోగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పైన కింద స్లోగా మూవ్ చేస్తుండండి. ఇది రెండు వచ్చి మా వైఫ్ అడిగింది ఇందాకే, ఈ పౌడర్ ఏంటి అని. ఇది వచ్చి సీక్రెట్ అండి. కొంచెం క్రిస్పీ రావాలంటే పైన వేసుకోవాలి, దానిపైన బనానా పైన. ఇది ఈ పౌడర్ ఎలా చేశానో, ఏమేమి వేసి చేశానో మీకు వేరే రెసిపీ పెట్టి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి ఇది మీకు అందరికీ తెలిసినే ఉంటుంది, ఇది మ్యాజిక్ మసాలా అండి. మ్యా మ్యాగీ మ్యాజిక్ మసాలా లాస్ట్లో వేయాలండి. ఇది చూపిస్తాను చూడండి. ఇలాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ అవ్వాలి. ఒక పదిహేను నిమిషాలు పట్టింది. ఇప్పుడు దానికి ఉప్పు వేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా కారం, ఎందుకంటే పిల్లలు తింటారుగా, చూసుకుని వేసుకోండి కారం. ఇలాగే స్నాక్స్ లాగా తినేస్తారండి పిల్లలు, ఎందుకంటే క్రిస్పీగా బాగుంటుంది ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఈ పౌడర్ రెడీ చేసుకున్నానుగా, ఈ పౌడర్ వేసుకోవాలండి. వేసుకో బాగా కలుపు కలుపుకోవాలి. చూడండి, ఫైనలీ అయిపోయింది ఫ్రై. లాస్ట్లో ఈ మ్యాజిక్ మసాలా, మ్యాగీ మ్యాజిక్ మసాలా వాడుతున్నాను నేను, మీరు కూడా వాడండి, చాలా టేస్టీగా ఉంటుంది. బాగా కలుపుకోవాలి. చూడండి, మీకు సౌండ్ వస్తుంది ఆల్రెడీ క్రిస్పీనెస్ది, ఎలా క్రిస్పీగా ఉందో. తర్వాత నేను సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత అప్పుడు కూడా మీకు చూపిస్తాను ఎలా ఉందో crispiness. Finally crispy banana fry ready అయిపోయిందండి. చూడండి, సౌండ్ చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు మా వైఫ్ ఆకుకూర పప్పు చేసింది, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాం. దాంతోపాటు ఇది తింటుంటే ఎలా ఉంటుందో చూడండి, అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఎంజాయ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. Okay, thank you.